జ్యోతిష శాస్త్రంలో కొన్ని రాశుల గురించి వినగానే మనకు ఒక రకమైన ఆసక్తి, మరికొంత భయం కలుగుతాయి. అలాంటి రాశులలో vruschika rasi అనేది ప్రత్యేక స్థానం. ఈ రాశి వారి జీవితం ఎప్పుడూ ఒకేలా సాఫీగా సాగిపోదు. ఎన్నో ఎత్తుపల్లాలు, ఎన్నో భావోద్వేగాలు, సంఘర్షణలు, మరెన్నో సవాళ్లతో నిండి ఉంటుంది. చాలామందికి vruschika rasi వారికే కష్టాలు ఎందుకు ఎక్కువగా ఉంటాయి అనే సందేహం కలుగుతుంది. వారి పుట్టుక నుండి వృద్ధాప్యం వరకు సాగే జీవిత ప్రయాణాన్ని అర్థం చేసుకుంటే ఈ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. వారి కష్టాలు శాపాలు కావు, వారిని మరింత శక్తివంతులుగా మార్చే పాఠాలు అని మనకు అర్థమవుతుంది. ఈ వీడియోలో ఈ విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. రాశి చక్రంలో vruschika rasi ఎనిమిదవ స్థానంలో ఉంటుంది. ఇది ఒక స్థిర రాశి మరియు జలతత్వ రాశి. దీనికి అధిపతి కుజుడు. కుజుడు అంటేనే ధైర్యం, పరాక్రమం, పట్టుదల, కోపం, ఆధిపత్యం వంటి లక్షణాలకు ప్రతీక. అందుకే vruschika rasi వారు పుట్టుకతోనే ఒక విలక్షణమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి జననం జరిగినప్పటి నుండి కుటుంబంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా వీరి తల్లి స్వభావంలో మార్పులు రావడం, ఆమె మరింత ఎమోషనల్ అవ్వడం గమనించవచ్చు. అలాగే వీరి పుట్టుకతో కుటుంబంలో ఆస్తులు కొనడం లేదా అమ్మడం వంటి పెద్ద ఆర్థిక లావాదేవీలు జరిగే అవకాశం ఉంటుంది. బాల్యంలో vruschika rasi పిల్లలు చాలా బలంగా, శక్తివంతంగా కనిపిస్తారు. వారిని ఎత్తుకున్న పెద్దవారికి కూడా ఈ పిల్లవాడు భవిష్యత్తులో ఏదో సాధిస్తాడు, ఒక లీడర్ అవుతాడు అనే ఒక పాజిటివ్ ఫీలింగ్ కలుగుతుంది. అయితే ఈ రాశిలో చంద్రుడు నీచ స్థితిలో ఉంటాడు. మనసుకు కారకుడైన చంద్రుడు బలహీనంగా ఉండటం వల్ల వీరికి చిన్నప్పటి నుండే భావోద్వేగాలు అంటే ఎమోషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. చిన్న చిన్న విషయాలకే మొండిగా ప్రవర్తించడం, తీవ్రంగా బాధపడడం, త్వరగా కోపం తెచ్చుకోవడం వంటివి చేస్తారు. వారి మనసు ఒక ప్రశాంతమైన సరస్సులా కాకుండా ఎప్పుడూ అలజడిగా ఉండే సముద్రంలా ఉంటుంది. పాఠశాలలో చేరిన కొత్తలో vruschika rasi పిల్లలు అందరితోనూ త్వరగా కలవలేరు. తమ భావాలను పంచుకోవడానికి ఇబ్బంది పడతారు. కాస్త ఒంటరిగా, అసహనంగా ఉంటారు. కానీ రాను రాను వారిలో నాయకత్వ లక్షణాలు, ఆకర్షణ శక్తి బయటకు వస్తాయి. క్లాస్లో ఒక హీరోలా మారతారు. స్నేహానికి చాలా విలువ ఇస్తారు. తమ స్నేహితుల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వారి స్నేహం కూడా చాలా లోతుగా, ఎమోషనల్గా ఉంటుంది. విద్య విషయానికి వస్తే వీరికి సహజంగానే మంచి టాలెంట్, జ్ఞానం ఉంటాయి. ఎంత కష్టమైన సబ్జెక్ట్నైనా సులభంగా అర్థం చేసుకోగల సామర్థ్యం వీరికి ఉంటుంది. జాతకంలో గ్రహాల సహకారం ఉంటే చదువులు అద్భుతంగా రాణిస్తారు. అయితే వీరిలో అప్పుడప్పుడు అహంకారం, కోపం కనిపిస్తూ ఉంటాయి. సాధారణంగా ప్రశాంతంగా అన్నీ వింటున్నట్లే ఉంటారు. కానీ ఎవరైనా వారిని తక్కువ చేసి మాట్లాడినా, అవమానించినా లేదా డామినేట్ చేయడానికి ప్రయత్నించినా అస్సలు సహించలేరు. అప్పుడు వారిలోని కుజుడు ప్రతాపం బయటకు వస్తుంది. వారి కోపం అగ్నిపర్వతంలా ఒక్కసారిగా బద్దలవుతుంది. ప్రేమ విషయంలో వీరు జ్ఞానవంతులను, గౌరవంగా ప్రవర్తించే వారిని ఇష్టపడతారు. ఎందుకంటే వీరి ప్రేమకు కారకుడైన ఐదవ స్థానాధిపతి గురువు.
అందుకే వీరి ప్రేమలో కూడా ఒక రకమైన డిగ్నిటీ, లోతు ఉంటాయి. vruschika rasi వారి వైవాహిక జీవితం కూడా ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. వీరి ఏడవ స్థానానికి అధిపతి శుక్రుడు. దీనివల్ల వీరి జీవిత భాగస్వామి చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వారికి కళల పట్ల, ఇంటి అలంకరణ పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే రాశి అధిపతి కుజుడు భాగస్వామికి అధిపతి శుక్రుడు కావడం వల్ల వీరి మధ్య అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు, అభిప్రాయ భేదాలు వస్తూ ఉంటాయి. వీరి దాంపత్య జీవితం టీ కప్పులో తుఫాన్లా ఉంటుంది. ఎంత పెద్ద గొడవ జరిగినా వారి మధ్య ఉన్న తీవ్రమైన ఆకర్షణ వల్ల మళ్ళీ వెంటనే కలిసిపోతారు. వృత్తి విషయానికి వస్తే వీరికి చిన్న చిన్న ఉద్యోగాలు చేయడం నచ్చదు. వారికి ఎప్పుడూ ఉన్నత స్థానంలో ఉండాలని, పది మందికి నాయకత్వం వహించాలని ఉంటుంది. వీరి పదవ స్థానానికి అధిపతి రవి. రవి అంటే అధికారం, పేరు, ప్రఖ్యాతులు. అందుకే వీరు ఏ పని చేసినా అందులో తమదైన ముద్ర వేయాలని చూస్తారు. వీరికి టెక్నాలజీ, సర్జరీ, పోలీస్, ఫైర్, రాజకీయాలు, ఉన్నత స్థాయి ఉద్యోగాలు బాగా సరిపోతాయి. ఒక పనిని చేతిలోకి తీసుకుంటే అది పూర్తయ్యే వరకు వదిలిపెట్టరు. వారిలో అంకిత భావం, పట్టుదల చాలా ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా ఇరవై నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత వీరి కెరీర్లో ఒక స్థిరత్వం వస్తుంది. అంతా బాగానే ఉన్నా vruschika rasi వారి జీవితంలో కష్టాలు, పరీక్షలు ఎందుకు ఎక్కువగా ఉంటాయి? దీనికి జ్యోతిష శాస్త్రం కొన్ని కారణాలు చెప్తుంది. సహజ అష్టమ స్థానం, రాశి చక్రంలో ఎనిమిదవ స్థానం ఆయుష్, ఆకస్మిక సంఘటనలు, అవమానాలు, రహస్యాలు, పరివర్తనకు సంకేతం. vruschika rasi సహజంగానే ఈ ఎనిమిదో స్థానం కావడం వల్ల వారి జీవితం ఎప్పుడూ ఊహించని మలుపులతో, సవాళ్లతో నిండి ఉంటుంది. వారి జీవితం ఒక సాధారణ సినిమాలా కాకుండా ఎన్నో ట్విస్టులు ఉన్న ఒక థ్రిల్లర్ సినిమాలా ఉంటుంది. భావోద్వేగాలను అదుపు చేసుకోవడం, గత జన్మలో వారి ప్రవర్తన భావోద్వేగాలు అదుపులో లేకపోవడం వల్ల ఈ జన్మలో వాటిని సరిదిద్దుకోవడానికి, ఎమోషన్స్ను బ్యాలెన్స్ చేసుకోవడానికి వృశ్చిక రాశిలో జన్మిస్తారని చెప్తారు. కోపం, ప్రేమ, ద్వేషం, అసూయ వంటి తీవ్రమైన భావోద్వేగాలను అనుభవించి వాటిని జయించడమే వీరి జన్మకు ఒక పరీక్ష. vruschika rasi వారు రహస్య శాస్త్రాలకు, జ్యోతిష్య శాస్త్రం, తంత్రం, యోగా, ధ్యానం వంటి వాటికి కూడా కారకత్వం వహిస్తుంది. ఈ రాశిలో కేతువు ఉచ్చస్థితిని పొందుతాడు. కేతు అంటే ఆధ్యాత్మికత, మోక్షం. అందుకే జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొని వాటి ద్వారా జీవిత సత్యాలను తెలుసుకుని ఆధ్యాత్మికంగా ఎదగడం కోసమే వీరి రాశిలో జన్మిస్తారు. వారి భవిష్యత్తులో ఊహించగల శక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ vruschika rasi వారి జీవితం యొక్క లోతులను అర్థం చేసుకుంటారు. కుటుంబం పట్ల, ముఖ్యంగా సంతానం పట్ల వారికి ప్రేమ, బాధ్యత ఎక్కువగా ఉంటాయి. తమ పిల్లలు ఉన్నత స్థాయిలో స్థిరపడతారు. ఎవరి ముందు తలవంచకూడదు అనే ఆత్మగౌరవం వారిలో బలంగా ఉంటుంది. వృద్ధాప్యంలో వారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఇతరులకు సలహాలు ఇచ్చే స్థాయిలో ఉంటారు. వారు సంపాదించిన ధనాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకుంటారు. చివరిగా చెప్పాలంటే వృశ్చిక రాశిలో పుట్టడం ఒక శాపం కాదు, అది ఒక వరం. వారి జీవితంలోని కష్టాలు వారిని నాశనం చేయడానికి కావు, వారిలోని అంతర్గత శక్తిని, ఆత్మస్థైర్యాన్ని బయటకు తీసుకురావడానికి వస్తాయి.
నిప్పులో కాలిన తర్వాతే బంగారం మరింత ప్రకాశవంతంగా మెరుస్తుంది. అలాగే vruschika rasi వారు కూడా జీవితంలో సవాళ్ళు అనే అగ్నిలో రాటు తేలి సమాజంలో ఒక శక్తివంతమైన, గౌరవప్రదమైన వ్యక్తిగా నిలబడతారు. వారికి సరైన గురువు లేదా మోటివేటర్ దొరికితే వారిని ఆపగల శక్తి ఎవరికీ ఉండదు. శివారాధన, సూర్యారాధన చేయడం ద్వారా తమలోని నెగిటివ్ ఎనర్జీని తగ్గించుకుని పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవచ్చు. వారి జీవితమే ఒక పోరాటం. ఆ పోరాటంలో గెలవడమే వారి లక్ష్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ ద్వారా చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.